ఈ ఐరన్ పిల్లర్ 4వ శతాబ్దం నుండి వర్షానికి తడుస్తూ, ఎండకు ఎండుతూ ఎలాంటి తుప్పు పట్టకుండా ఉంది. ఇది ఎలా సాధ్యం? ఐరన్ పిల్లర్ తుప్పు పట్టకుండా వేల సంవత్సరాలుగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఢిల్లీలోని కుతుబ్ మినార్ కాంప్లెక్స్ లో 7.2 మీటర్ల ఎత్తు, 41 సెంటీమీటర్ల వ్యాసం, 6000 కేజీల బరువున్న ఈ పిల్లర్ను రెండవ చంద్రగుప్తుడు 4వ శతాబ్దంలో తన విజయాలకు చిహ్నంగా శ్రీ మహావిష్ణువుకు అంకితం చేస్తూ నిర్మించిన స్తంభం ఇది. దీనిపై ఉన్న శాసనం చంద్రగుప్తుడి విజయాలను ప్రస్తావిస్తుంది. 4వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఐరన్ పిల్లర్ వానకి తడుస్తూ, ఎండకి ఎండుతూ, తుప్పు పట్టకుండా, చెక్కు చెదరకుండా ఉండటం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. 1817లో జేమ్స్ ప్రిన్సెస్, 1912లో సర్ రాబర్ట్ హోలీఫీల్డ్ ఈ పిల్లర్ మీద రీసెర్చ్ చేసి ఈ పిల్లర్ గురించి ప్రపంచానికి తెలియజేసిన పిల్లర్ యొక్క రహస్యాన్ని ఛేదించలేకపోయారు. ఈ పిల్లర్ పై 250కి పైగా పుస్తకాలు వెలువరించారు. 2003లో ఐఐటి కాన్పూర్కి చెందిన లోహ శాస్త్రవేత్తలు పిల్లర్ యొక్క రహస్యాన్ని ఛేదించగలిగారు. ఇది ప్రాచీన భారతదేశంలోని లోహ శాస్త్రవేత్తల నైపుణ్యానికి సజీవ సాక్ష్యం అని కీర్తించారు. ఈ ఉక్కు స్తంభం మీసా వైట్ అనే రక్షిత పొరను కలిగి ఉందని వెల్లడించారు. మీసా వైట్ లో అధిక శాతం ఫాస్ఫరస్ ఉండేలా చూశారు. ప్రస్తుతం తయారు చేస్తున్న ఇనుములో 0.05% మాత్రమే ఫాస్ఫరస్ ఉంటుంది. కానీ ఈ పిల్లర్కి వాడిన ఇనుములో ఫాస్ఫరస్ 1%కు మించి ఉందట. దాని కారణంగానే 4వ శతాబ్దం నుండి ఈ పిల్లర్ వర్షానికి తడుస్తూ, ఎండకు ఎండుతూ, ఎలాంటి తుప్పు పట్టకుండా టీవీగా నిల్చొని ఉంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.